మండల పరిధిలోని తిమ్మాపూర్ గ్రామంలో కొనసాగుతున్న బంగారమ్మ జాతర ఉత్సవాలలో భాగంగా రెండవ రోజైన సోమవారం గ్రామంలో నుండి ప్రత్యేకంగా బోనం ఊరేగింపుగా తీసుకెళ్లి పాత పోత లింగయ్యకు గావరంగా ఘనంగా నిర్వహించారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకోవడం జరిగినది. ఈ యొక్క కార్యక్రమంలో మాజీ సర్పంచ్ అనూష అశోక్ గౌడ్, కోడకంచి బిక్షపతి గౌడ్, వీరప్పగారి శంకర్, కోడకంచి అంజా గౌడ్, మాజీ ఉప సర్పంచ్ పోల్దాస్, సంధ్యా వెంకటస్వామి, పటేల్ రాములు, గుణంగారి పోచయ్య, ఎంచర్ల లింగం, కోడకంచి లక్ష్మీ గౌడ్, గుణంగారి రాజు, రాసిపల్లి నరసింహులు, వాసుపల్లి బిక్షపతి తదితరులు పాల్గొన్నారు.